Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ వీడియోతోటి మీ ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ వీడియో చూసినట్లయితే కనుక తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అయినటువంటి అందె శ్రీ గారికి సంబంధించినటువంటి వారి యొక్క లైఫ్లో లేకపోతే వారి యొక్క జీవితంలో జరిగినటువంటి ఇంపార్టెంట్ ఫ్రేమ్స్ అన్నిటిని తీసుకుంటూ ఈ వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. తద్వారా మనకి అందె శ్రీ గారికి సంబంధించినటువంటి ఒక నాలెడ్జ్ అనేటువంటిది ఈ వీడియో ద్వారా మీకు రావడం జరుగుతుంది. అలాగనే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అందె శ్రీ గారికి సంబంధించినటువంటి ఏమైనా క్వశ్చన్స్ వచ్చినా కానీ మీరు ఈజీగా సమాధానం చేయగలిగేటువంటి రీతిలో ఈ వీడియో అనేటువంటిది మీకు ఫ్రేమ్ అవుట్ చేయడం జరిగిందనమాట. సో ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అనేటువంటి అందె శ్రీ గారికి సంబంధించినటువంటి అప్డేట్ అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే కనుక అందె శ్రీ గారి వ్యక్తిగత జీవితం అనేటువంటిది మనం చూద్దామన్నమాట. ఈయన అందె శ్రీ గారు 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా ముద్దూరు మండలం రేబర్తిలో, ప్రస్తుతం ఉన్నటువంటి దీన్ని ఉమ్మడి వరంగల్ జిల్లాని ఇప్పుడు ప్రస్తుతం ఈ ఏరియాని సిద్దిపేట జిల్లా కింద మార్చడం జరిగిందనమాట అండి. ఇక్కడ అందె శ్రీ గారు జన్మించడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒకవేళ అందె శ్రీ గారి జననం అనేటువంటి క్వశ్చన్లో ఉమ్మడి వరంగల్ అని వచ్చినట్లయితే కనుక అదే ఆన్సర్ అవుతుంది అనమాట అండి. ఒకవేళ ఉమ్మడి వరంగల్ లేకుండా సిద్దిపేట జిల్లా ఉన్నట్లయితే కనుక సిద్దిపేట జిల్లా అనేటువంటిది మీకు ఆన్సర్ అవుతుందన్నమాట. సో మెట్టుకైనా 1961 జూలై 18న ఉమ్మడి వరంగల్ జిల్లా లేకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ముద్దూరు మండలం రేబర్తిలో అందె శ్రీ గారు జన్మించడం జరిగిందనమాట అండి. అందె శ్రీ గారి యొక్క అసలు పేరు అందె ఎల్లన్న. అందె శ్రీ గారి అసలు పేరు అందె ఎల్లన్న గారు అనమాట అండి. చిన్నతనంలోనే తల్లి మరణించడంతో అనాథగా అందె శ్రీ గారు పెరగడం జరిగిందనమాట అండి. ఈయన బాల్యంలో భూస్వామి అయినటువంటి మల్లారెడ్డి వద్ద పశువుల కాపరిగా పనిచేసినట్లుగా తెలుపుతారు. అలాగనే కార్మికులుగా కూడా ఈయన భవన కార్మికులుగా కూడా పనిచేసినట్లుగా మనకి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఉందన్నమాట అండి. అయితే ఈయనకి అందె శ్రీ అనేటువంటి పేరు ఎవరు పెట్టారనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి మ్యాక్సిమం వస్తుందన్నమాట. కర్ణాటకలోని శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామి శంకర్ మహారాజ్ అందె ఎల్లయ్యకు అందె శ్రీ అనేటువంటి పేరు పెట్టడం జరిగింది. అప్పటి వరకు ఉన్నటువంటి అందె ఎల్లయ్య కాస్త శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామి శంకర్ మహారాజ్ గారు అందె శ్రీ అని చెప్పేసి పేరు మార్చడం జరిగిందనమాట అండి. అందె ఎల్లయ్య కాస్త అందెశ్రీగా పేరు మార్చడం జరిగింది. అప్పటికి ఈయన రాసినటువంటి ఏవైతే కవితలు ఏవైతున్నాయో లేకపోతే గీతాలు ఏవైతున్నాయో వాటిని ద్వారా శృంగేరి పీఠాధిపతి అయినటువంటి స్వామి శంకర్ మహారాజ్ గారు అందె ఎల్లయ్య పేరుని అందెశ్రీగా మార్చడం జరిగిందనమాట అండి. ఇప్పుడు మనం అందె ఎల్లయ్యకు గుర్తింపు వచ్చింది అనేటువంటి దేని నుంచి వచ్చిందని మనం చూసుకున్నట్లయితే ఎర్ర సముద్రం సినిమా కోసం మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాట అందె శ్రీ గారు రాయడం జరిగిందనమాట అండి. సో ఈ పాట నుంచి చూసుకున్నట్లయితే కనుక అందె శ్రీ గారికి గుర్తింపు అనేటువంటిది రావడం జరిగింది. ఏ రకంగా గుర్తింపు వచ్చిందంటే తెలుగు సిలబస్లో చేర్చినటువంటి మూడవ పాటగా ఈ మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు అనేటువంటి పాట రావడం జరిగిందనమాట అండి. దీనికంటే ముందు తెలుగు సిలబస్లో చేసినటువంటి ఫస్ట్ 2 సాంగ్స్ ఏంటని మనం చూసుకున్నట్లయితే తెలుగు తల్లికి వందనం మరియు తెలుగు జాతి మనది అనేటువంటి ఈ రెండు పాటలు అనేటువంటి తర్వాత మాయమైపోతున్నాడమ్మా మనిషి అనేవాడు అనేటువంటి ఎర్ర సముద్రం సినిమాకు గాను అందెశ్రీ గారు రాసినటువంటి పాట ద్వారా అందెశ్రీ గారికి చాలా గుర్తింపు అనేటువంటిది లభించడం జరిగిందనమాట అండి. ఇప్పుడు మనం అందెశ్రీ గారు ప్రసిద్ధి చెందింది దేంతో అనేటువంటిది మనం చూద్దామన్నమాట. అసువు కవిత్వ చెప్పడంలో దిట్టగా అందెశ్రీ గారు ప్రసిద్ధి చెందడం జరిగిందనమాట. అసువు కవిత్వ చెప్పడంలో దిట్టగా అందెశ్రీ గారు తెలపడం జరుగుతుంది. అదే రకంగా ప్రజా కవిగాను ప్రకృతి కవిగా కూడా అందెశ్రీ గారు ప్రసిద్ధి పొందడం జరిగిందనమాట అండి. అసువు కవిత్వ చెప్పడంలోనూ దిట్ట, అదే రకంగా ప్రజా కవిగా ప్రకృతి కవిగా కూడా అందెశ్రీ గారు ఉండడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ గారి పాత్ర మనం చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ గారు ప్రముఖమైనటువంటి పాత్ర పోషించడం జరిగిందనమాట అండి. ఈ ప్రముఖమైనటువంటి పాత్ర మీరు చూసుకున్నట్లయితే కనుక ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని కోరుకునే ప్రజల ఆకాంక్షలను గ్రహించి ఆయన పాటలు అలాగనే కార్యకర్తలను ర్యాలీలుగా మార్చడం జరిగిందనమాట. ఈ రాసినటువంటి అంటే తెలంగాణ మూమెంట్ కోసం గురించి అని చెప్పేసి ప్రజలు కోరుకున్నటువంటి ఏదైతే ఆకాంక్షలు ఏవైతున్నాయో వాటిని గ్రహించి వాటిని ఆయన పాటల రూపంలో చేసి దాన్ని కార్యకర్తలకు ర్యాలీగా మారడం జరిగిందనమాట. ఆయన రాసినటువంటి ఏవైతే పాటలు ఏవైతున్నాయో ఈ తెలంగాణ రాష్ట్రం కోరుకునేటువంటి ఏదైతే ఆ ఉద్యమం జరుగుతుందో ఆ ఉద్యమంలో ఈయన రాసినటువంటి అందెశ్రీ గారు రాసినటువంటి పాటలు కార్యకర్తలు యొక్క ర్యాలీలుగా మారడం జరిగిందనమాట. అంటే వాటిని ఆడియో ప్లేబ్యాక్ కింద చేసుకుంటూ తెలంగాణ ఉద్యమం అనేటువంటిది ముందుకు సాగినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. అలాగనే ఆయన అత్యంత ముఖ్యమైనటువంటి సహకారం తెలంగాణ అధికారిక రాష్ట్ర గీతమైనటువంటి jaya jayahe telangana జననీ జయ కేతనం అనేటువంటి పాట అనేటువంటిది తెలంగాణ రాష్ట్ర అధికారిక పాటగా కూడా జరిగిందనమాట అండి. అయితే ఇందులోంచే మీకు క్వశ్చన్ అనేటువంటిది అడుగుతున్నాను అనమాట అండి. ఈ పాట యొక్క మ్యూజిక్ అనేటువంటిది ఎవరు చేశారు? jaya jayahe telangana జననీ జయ కేతనం అనేటువంటి ఈ సాంగ్ యొక్క మ్యూజిక్ అనేటువంటిది ఎవరు కంపోజ్ చేశారు? కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక jaya jayahe telangana జననీ జయ కేతనం అనేటువంటి ఈ సాంగ్ చూసుకున్నట్లయితే కనుక ఫిబ్రవరి 2024లో ప్రభుత్వం దీన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా తీసుకోవడం జరిగిందనమాట. తెలంగాణ యొక్క అధికారిక రాష్ట్ర గీతంగా jaya jayahe telangana జననీ జయకేతనం అనేటువంటి దాన్ని తీసుకోవడం జరిగిందనమాట అండి. అయితే దీనిని తెలంగాణ ఉద్యమానికి ఆయన చేసిన కృషికి గాను జూన్ 2న అంటే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సమయంలో జూన్ 2, 2025న సికింద్రాబాద్లో జరిగినటువంటి పరేడ్ గేట్స్లో జరిగిన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలలో ఈ పాటని కంపోజ్ చేసినటువంటి పాటని ప్లే చేయడం జరిగిందనమాట. అప్పుడు సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు 1 కోటి నగదు పురస్కారం అనేటువంటిది అందెశ్రీ గారికి ఇవ్వడం జరిగిందనమాట. ఈ రకంగా తెలంగాణకు ప్రభుత్వం జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం అనేటువంటి సాంగ్ని తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ అధికారిక భాషగా స్వీకరించడం జరిగింది ఫిబ్రవరి 2024లో. అయితే జూన్ 22, 2025 చూసుకున్నట్లయితే కనుక ఆ సాంగ్ పూర్తి కంపోజ్ చేసినటువంటి సాంగ్ అనేటువంటిది ప్లేబ్యాక్ చేయడం జరిగింది. ఎవరు కంపోజ్ చేశారనేటువంటిది మీరు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారికి వచ్చినటువంటి అవార్డులు చూసుకున్నట్లయితే కనుక 2006లో గంగా సినిమాకు గాను ఈయనకి ఉత్తమ గేయ రచయితగా నంది అవార్డు అనేటువంటిది అందెశ్రీ గారు గెలుచుకోవడం జరిగింది అనమాట అండి. అలాగనే 2014లో Academy of Universal Global Peace doctorate అనేటువంటిది పొందడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక 2015లో దాశరథి సాహితీ పురస్కారం, అలాగనే రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం అనేటువంటిది 2015 సంవత్సరంలో పొందుకోవడం జరిగింది. అలాగనే సుద్దాల హనుమంతరావు జానకమ్మ జాతీయ అవార్డుతో పాటుగా సుందరయ్య విజ్ఞాన కేంద్రం అవార్డు అనేటువంటిది అక్టోబర్ 15, 2022 లభించడం జరిగింది. దాంతోపాటుగా 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం అనేటువంటిది, లోక్ నాయక్ పురస్కారం అనేటువంటిది ఈయన అందుకోవడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా అందెశ్రీ గారికి అవార్డులు అనేటువంటిది లభించడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారు రాసినటువంటి రచనలు చూసుకున్నట్లయితే జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనం, ఇది తెలంగాణ అధికారిక రాష్ట్ర గీతం ఇది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే పల్లె నీకు వందనములమ్మ, అలాగనే మాయమైపోతున్నాడమ్మా మనిషిలవాడు, ఇది తెలుగు సిలబస్లో చేర్చినటువంటి మూడవ పాటగా ఇది మనం పేర్కొనవచ్చు. ముందు రెండు పాటలు ఏంటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగనే గలగల గజ్జల బంది అనేటువంటిది, నెక్స్ట్ కొమ్మ చెక్కితే బొమ్మరా కొలిచి మొక్కితే అమ్మరా అనేటువంటిది ఈయన యొక్క పాటలో ముఖ్యమైనటువంటి రచనలుగా కూడా మనం వీటిని తెలపచ్చు అనమాట అండి. సో అందెశ్రీ గారి మరణం చూసుకున్నట్లయితే కనుక అందెశ్రీ గారు నవంబర్ 10, 2025న గుండెపోటుతో మరణించడం జరిగిందనమాట అండి. అంతకుముందు నైటే ఈయన అయ్యప్ప పూజకి వెళ్ళి అక్కడ భోజనం కూడా చేసి వచ్చారని చెప్పేసి జరిగింది. నార్మల్గా పడుకున్నారంటే పడుకున్న తర్వాత మార్నింగ్ చూసుకున్నట్లయితే ఏ విధమైనటువంటి లేపుతున్న టైంలో ఏ విధమైనటువంటి రెస్పాన్స్ లేకపోతే వెంటనే ఈయన్ని గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడం తోటి ఆల్రెడీ హార్ట్ అరెస్ట్ చనిపోయారని చెప్పేసి వారు నిర్ధారించడం జరిగిందనమాట అండి. ఈ రకంగా అందెశ్రీ గారి జననం అందెశ్రీ గారి మరణం వరకు ఈ రకంగా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు పొందుపరచడం జరిగిందనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదనమాట అండి అందెశ్రీ గారికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్తో కూడినటువంటి video. Thanks for watching the video. ఈ వీడియో అనేటువంటిది మీరు ఇక్కడ వరకు చూసినట్లయితే ఇందులో ఉన్నటువంటి కంటెంట్, అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది, అదే రకంగా ఈరోజు ప్రజెంట్ చేసినటువంటి ఈ ప్రజెంటేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ని వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగనే లైక్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని అనేకులకు షేర్ చేయండి. తద్వారా తెలంగాణ అధికారిక రాష్ట్ర గీతాన్ని రచించి పాడినటువంటి అందెశ్రీ గారికి యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది, వారి యొక్క బయోగ్రఫీ అనేటువంటిది అనేక మందికి చేరజేసిన వారు. Thanks for watching the video. Have a nice day. అలాగనే jaya jayahe telangana అనేటువంటి తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతం ఏదైతే ఉందో దాన్ని ఎవరు కంపోజ్ చేశారనేటువంటిది క్వశ్చన్, ఆన్సర్ అనేటువంటిది మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have a nice day. All the best for your exams. Bye.